Hello అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి ఈవినింగ్ టైం చేసుకునే రెసిపీ అయితే నేను చూపించబోతున్నాను. అది కూడా సింపుల్గా ఒక 3 మినిట్స్ వీడియోనే. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఎప్పుడు ఉండేవే. ఈ సీజన్ మొత్తం కూడా rainy season కాబట్టి ఈవినింగ్ స్నాక్స్గా ఇలా వేడివేడిగా punugulu అలాంటివి తినాలనిపిస్తూ ఉంటాయి కదా, ఇవైతే challapunugulu అనమాట. ఇప్పుడు ఈ challapunugulu చేయడానికి ముందుగా 1 కప్ అయితే పెరుగు తీసుకున్నాను. పుల్లటి పెరుగు ఉంటే బాగుంటుంది. 1 కప్పు పెరుగుకి 2 కప్స్ గోధుమ పిండి, అందులోకి సరిపడినంత సాల్ట్, అలానే 1 స్పూన్ జీలకర్ర. జీలకర్ర వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. తర్వాత కొంచెం బేకింగ్ సోడా, ఇవి మొత్తం కూడా వాటర్ కలుపుకుంటూ మనకి punugulu ఎలా అయితే వేస్తామో ఆ పిండి కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలపండి. ఇంక ఈ విధంగా ఇక్కడ నేను ఏదైతే చూపిస్తున్నానో ఆ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. punugulu అనేవి చాలా రకాలుగా ఉంటాయి, మన ఇష్టము. కొంతమంది గోధుమ పిండితో చేస్తారు, మైదా పిండి, వరి పిండితో, ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను. గోధుమ పిండి అయితే కొంచెం మనకు అంత ప్రాబ్లం కూడా ఉండదు. మైదా పిండి అంటే కొంచెం డైజెషన్ అవడానికి కొంచెం చాలా టైం పడుతుంది. సో ఇక్కడైతే సింపుల్గా ఇలా పెరుగుతో, పుల్లటి పెరుగుతో గోధుమ పిండితో అయితే punugulu అయితే చేసేస్తున్నాను. ఈ విధమైన కన్సిస్టెన్సీలో అయితే punugulu అయితే రావాలి. ఈవినింగ్ టైం చక్కగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా వేడి వేడిగా పెట్టేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇలా పిండి అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టించుకోండి. ముందుగానే ఆనియన్స్ వేయద్దు. మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇక్కడ నేనైతే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, అలానే 4-5 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. ఇవన్నీ వేయడం వల్ల punugulu అనేవి టేస్ట్ బాగా వస్తాయి. కొంతమంది ఆనియన్స్ యాడ్ చేయరనమాట. ఇంక ఇక్కడైతే నేను మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసి ఉంచుకున్నాను. ఈలోపు మనం బాండిలో పునుగులకి సరిపడినంత ఆయిల్, ఒక సైడ్ టమాటా పచ్చడి. ఈ చల్ల పునుగుల్లోకి టమాటా పచ్చడి ఉంటే బాగుంటుందని చెప్పి అప్పటికప్పుడు ఇంకా ఒక 3 టమాటాలు, కొంచెం పచ్చిమిరపకాయలు ఉడకబెట్టి పక్కన పెట్టి ఉంచానమాట. ఇంక ఇటు ఒక సైడ్ punugulu అయితే వేస్తున్నాను, ఇంకొక సైడ్ చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను నేను. punugulu అంటేనే టమాటా చట్నీ, ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఈ చల్ల punugulu కావాల్సిన నేను మీకు ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. గోధుమ పిండి అలానే పెరుగుతో పాటుగా కొంచెం బియ్య పిండి కూడా కలుపుకోండి, కొంచెం క్రిస్పీగా వస్తాయి. గోధుమ పిండి కదా కొంచెం మరీ మెత్తగా ఉంటాయి అనమాట. అందుకని చెప్పి కొంచెం వరిపిండి కలుపుకుంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా బాండీలో ఆయిల్ బాగా వేడెక్కాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆ తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం punugulu 1 by 1 వేసుకుంటూ ఉండాలన్నమాట. ముందుగానే తిప్పకండి గరిటతో, తర్వాత మెల్లగా అవి వాటంతట అవి సపరేట్ అవుతాయి. ఆ తర్వాత మీరు గరిటతో తిప్పుకోవాలి. ఒకవేళ ఎక్కువ మెంబర్స్ ఇంట్లో ఉన్నారంటే కనుక ఖచ్చితంగా ఒక 2 కప్స్ పెరుగు అయితే తీసుకోండి. తర్వాత 4 కప్స్ గోధుమ పిండి తీసుకోండి, అప్పుడు సరిపోతాయి అన్నమాట. పెరుగైతే మాత్రం పుల్లగానే ఉండాలి. మిక్స్ చేసుకునేటప్పుడు కూడా పెరుగును ఒక్కసారి మజ్జిగ కవ్వంతో మిక్స్ చేసుకోండి. లేదంటే కనుక డైరెక్ట్గా పిండి పెరుగు రెండు కలిపి మనం మిక్స్ చేసేటప్పుడు కొంచెం టైం పట్టిద్ది. ఇక్కడ నేను డైరెక్ట్గా పెరుగు అయితే మిక్స్ చేశాను, కొంచెం టైం పట్టింది అనమాట. ఎప్పుడైనా సరే ఇలా punugulu కానీ, లేదంటే బాదుషాలు కానీ, లేదంటే సమోసా కానీ ఇలాంటి ఐటమ్స్ చేసేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని చేయొద్దు. నూనె హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత అదంతా వేడెక్కిన తర్వాత సిమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి ఏవైనా సరే. అప్పుడే అవి మంచిగా కుక్ అవుతాయి ఇన్సైడ్ అవుట్ సైడ్. ఏ మాటకు ఆ మాట ఈ పునుగులు అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉన్నాయి. ఎప్పుడైనా సరే మీరు ఇంట్లో ఇవి ఎప్పుడు ఉంటాయి కాబట్టి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లేదంటే స్టూడెంట్స్ ఉంటారు కదా ఇంట్లో, కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత మంచిగా ఇలా చేసి పెట్టండి, ఇంట్రెస్ట్గా తింటారు. ఇక బయట కూడా వాళ్ళు ఇంకా ఆలోచించరు అనమాట తినడానికి కూడా, ఎందుకంటే ఎక్కువగా ఇష్టపడేది పునుగులే అందరూ కూడా. ఇక్కడ వేడి వేడి పునుగుల్లో టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో. ఇంకా నేనైతే ఇంకా వెయిట్ చేయలేదు, ఆ రోజు మొత్తం తిని పడేసాను అనమాట. అంటే మొత్తం అంటే మొత్తం కాదు, నా వాటా. ఇక్కడ చూస్తున్నారు కదా ఇలా చట్నీలో డిప్ చేసుకుందంటే punugulu మాత్రం సూపర్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి యాడ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, కాకపోతే అవి మైసూర్ బొండలాగా ఉంటాయన్నమాట. Please support my channel. అలానే మోర్ అప్డేట్స్తో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.